సార్ మీరు, నేను ఒకటి అడుగుతాను, నవీన కూడా చూస్తారు తర్వాత. మీరు నవీన మీకు ప్రపోజ్ చేయకముందు మీరు ఎవరినైనా లవ్ చేశారా? ఎవరినైనా ఇష్టపడడం ఇలాంటివి ఉంటాయి కదా ఊర్లో.
కామనే కామనే కదా స్కూల్ డేస్ కాలేజ్ డేస్లో తెలుసు, అది మా ఆవిడకి తెలుసు అవన్నీ.
లవ్ చేశారు తెలుసా?
అది అప్పుడు కూర్చోబెట్టి చెప్పిన విషయాలు అందరి పేర్లతో సహా చెప్పా. రేపు మళ్ళీ ఎక్కడైనా టచ్ అవుతారు కదా, మ్యారేజ్ అయ్యింది, వాళ్ళ ఫ్యామిలీ మన ఫ్యామిలీ కలవాల్సి వస్తుంది. ఇవన్నీ ముందు ముందే అన్నీ చెప్పేసా.
ముందే చెప్పేశారా ఫస్ట్? అవునా? ఆ అమ్మాయిని మీరు ఇష్టపడ్డారా, ఆ అమ్మాయి ఇష్టపడిందా? మళ్ళీ అక్కడ కూడా
అక్కడ అంటే మాది చిన్న అర్బన్ ఏరియా కాబట్టి ఎవరు ఇష్టపడ్డారని చెప్పుకునే పరిస్థితి ఉండేది కాదు, అట్లా అలా ఉండేది.
మాటలు అట్లా అంతే.
ఇంకోటి అక్కడ ఏంటంటే ఇద్దరు కలిసి మాట్లాడుకుంటున్నారంటే ఊరంతా తెలిసిపోద్ది కదా, ఇక్కడలా కాదు కదా. అమీర్పేటలో ఏం జరిగిందో పంజాగుట్ట తెలియదు, పంజాగుట్టలో ఏం జరిగిందో ఖైరతాబాద్ తెలియదు. అక్కడ అలా కాదు కదా. అరే పలానా వాళ్ళ అబ్బాయి పలానా వాళ్ళ అమ్మాయి అంటే మొత్తం వెళ్ళిపోద్ది న్యూస్. సో అట్లా ఉంటుంది కాబట్టి క్లాస్ క్లాస్ రూమ్లో కలిసినప్పుడే తప్ప బయట మాట్లాడుకోవడాలు ఉండవు.
బీబీసీలా వెళ్తుంది.
అట్లా పరిచయం.
అది సక్సెస్ అవ్వలేదు.
అదే నేను ఆ దిశగా సీరియస్గా ప్రయత్నం చేసేవాడిని కాదు. నాకు ఎంతసేపు ఎయిమ్, నాకు చిన్నప్పటి నుంచి ఎయిమ్ ఎక్కడన్నా ట్రాక్ తప్పుతానేమో, నేను సినిమాకి వెళ్ళనేమో అన్న ఇదే ఉండేది.
అదే
ఇక్కడ ట్రాక్ తప్పి నాకు ఈ ట్రాక్లో ఉంటే ఓకే, ట్రాక్లో లేకపోతే నా ట్రాక్కే వెళ్ళాలి తప్ప ఈ ట్రాక్లోకి వెళ్ళకూడదు చాలా స్ట్రాంగ్ ఉండేది. సో అది చాలా స్ట్రాంగ్గా ఉండేది.
బలమైన అంటే ఏం లేదు సార్, మన మన గోల్ ఎలా మనకి రీచ్ అవ్వాలని మీరు పెట్టుకున్నారో భగవంతుడు కూడా అదే మీకు డెస్టినీ ఆల్రెడీ రాసి పంపించాడు. మీరు ఇంక వేరే రూట్లోకి వెళ్ళే అవకాశం లేదు, పంపించాడు ఇటే.
అదే అదే అంటున్నాను. ఇప్పుడు టక్కున ఇటు వెళ్తే ఎప్పుడైతే తిరిగి అటు వెళ్తే ఆ అమ్మాయితో వెళ్ళొచ్చు లైఫ్ అనుకుంటే, లేదు నాకు ఇటే కావాలి, లేట్ అయినా పర్లేదు అనేది ఉండేవాడిని. కాబట్టి నేను ఎక్కువ రాంగ్ స్టెప్.
అందుకే మీకు ఇంత అందమైన లైఫ్, అందమైన భార్య, అందమైన పిల్లలు అన్నీ ఇచ్చేసాడు భగవంతుడు. సో మంచి లైఫ్, హ్యాపీ.
మంచి లైఫ్ ఇచ్చాడు, మంచి డౌట్ లేదు, మంచి లైఫ్ ఇచ్చాడు.
అదే మీరు అన్నారుగా, మీరు ఏది సొంతంగా నేను చేసుకోలేను, మా ఆవిడే నాకు అన్నిటికీ సపోర్ట్.
నా నా కాస్ట్యూమ్స్ అన్నీ కూడా తనే కొనుక్కొస్తుంది.
నాకు అన్నీ తెలుసు, ఎందుకంటే మీరిద్దరు షాపింగ్ వెళ్తే అన్ని మ్యాచింగ్ చూసి మరి చక్కగా అన్నీ.
నేను షాపింగ్కి వెళ్తున్నా అంటే మోహన్ అనుకొని వెళ్తా, ఒకేసారి వెళ్ళానంటే సంవత్సరానికి సరిపడా ఓకే చేస్తుంది, ఇంకోసారి పిలవకూడదని. ఒక్కసారి వెళ్ళానంటే యాభై వేలు అరవై వేలు బిల్ అయిపోతుంది, ఒకసారి లక్ష రూపాయలు బిల్ అయిపోతుంది. ఎందుకంటే ఇంకొకసారి మళ్ళీ పిలుస్తుంది కాబట్టి అలా వెళ్ళిపోతుంది అంత.
మొత్తం అన్నీ ఆమె చూసుకుంటారు. భోజనం అన్నీ వండి పెడతారా? వండి పెట్టి షూటింగ్కి వెళ్తారా?
భోజనం మా ఆవిడకు వంట వండే అలవాటు లేదు, వాళ్ళ అమ్మ ఉంది కాబట్టి ఆవిడకి ఆ టెన్షన్ లేదు.
ఓకే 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 అత్తయ్య గారు చూసుకుంటారు
ఆ సెక్షన్ అంతా వాళ్ళ అమ్మది, వంట వంట సెక్షన్ అంతా ఆవిడది, మిగతా మాది అట్లా. కాబట్టి వంటకు తనకు సంబంధం లేదు.
అంతేనా?
ఎప్పుడైనా తను ఏదన్నా ఊరు వెళ్ళినప్పుడు నాకేం కావాలో టకటక చేసి పెట్టేసి మళ్ళీ పడుకుంటుంది అంతే.
అంతేనా?
డైనింగ్ టేబుల్ మీద పెట్టేసి టకటక ఉండి అక్కడ రెడీ చేసి పెట్టేస్తాను. ఆవిడ లేనప్పుడు మనం చేస్తుంది, బట్ ఆవిడ లేదు అనేది తక్కువ.